దేశ పౌరులకు రాజ్యాంగం కల్పించిన అమూల్యమైన హక్కు ఓటు. మనకు నచ్చిన వారిని పాలకులుగా ఎన్నుకునే అవకాశం కల్పిస్తుంది ఓటు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మనకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసి ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడుదాం అంటూ ఓరుగల్లు కళాకారులు పాటల ద్వారా చైతన్యం కలిగిస్తున్నారు.
ఓటు విలువ తెలియక చాలామంది ఓటింగుకు దూరంగా ఉంటున్నారు, బాధ్యతను విస్మరిస్తున్నారు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలేవైనా కావచ్చు, కర్తవ్యాన్ని మరవకూడదు. ఓటు విలువ తెలుసుకొని ఓటు వేయండి అంటూ పాటల రూపంలో చెబుతూ అందరిలో అవగాహన కల్పిస్తున్నారు కళాకారులు.
ఓటంటే ఏమిటో తెలుసుకోండయ్యా, ఓటు హక్కును వినియోగించుకోండయ్యా. రాజ్యాంగం ఇచ్చింది ఓటు హక్కును, ఈ దేశ ప్రగతి కొరకు వెయ్యాలి ఓటును. ఓటంటే నీ ఓటంటే మన ఓటంటే ఏమిటో తెలుసుకోండయ్యా, ఓటు హక్కును వినియోగించుకోండయ్యా.
ఓటు అంటే ఆషామాషి కాదని, అది అందరినీ సరైన మార్గంలో నడిపే రూటే ఓటని కళాకారులు గొంతెత్తి పాడుతున్నారు.
ఓటమ్మ ఓటు ఓటమ్మ ఓటో సందమామేలో, ఓటమ్మ ఓటో సందమామేలో. అది ప్రజలను నడిపించే సక్కని రూటో సందమామేలో, సక్కని రూటో సందమామేలో. తెలుసుకొని ఎద్దాం ఓటు, మనం తెలుసుకొని ఎద్దాం ఓటు, అది ప్రజాసేవకుల సీటు. ఓటమ్మ ఓటు ఓటమ్మ ఓటో సందమామేలో, ఓటమ్మ ఓటో. ఆ 18 ఏళ్ళు నిండిన వాళ్ళు యువతి యువకులంతా ఆ ఓటు హక్కును, అరే ఓటు హక్కును పొందాలి మీరు బాధ్యతతోనంట. సరి అయిన వాళ్లను ఎన్నుకుంటానికి ఓటు నీ చేతిలో ఆయుధము, సరి అయిన వాళ్లను ఎన్నుకుంటానికి ఓటు నీ చేతిలో ఆయుధము. అరే ఓటమ్మ ఓటో, భలే ఓటమ్మ ఓటో, అరే ఓటమ్మ ఓటు ఓటమ్మ ఓటో సందమామేలో, ఓటమ్మ ఓటో సందమామేలో.
ఓటు ప్రశ్నించే ఆయుధమని, ప్రగతికి బాటలు వేసేదని, చీరాసారల కోసం ఓటును అమ్ముకోవద్దని అంటున్నారు కళాకారులు.
ఓటు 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 ఓటు, నీ ఓటే కదా ప్రగతికి route.
Vote vote, నీ ఓటే కదా ప్రగతికి route.
Vote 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 vote, note కోసం ఓటును అమ్ముకోకు.
ఓటు ఓటు నీ ఓటే కదా ప్రగతికి రూటు.
ప్రశ్నించే ఆయుధం, అవినీతికి అంకుశం,
ప్రశ్నించే ఆయుధం అవినీతికి అంకుశం,
చైతన్యం కలిగించే నీ చేతిలో వజ్రాయుధం.
ఓటు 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 నీ ఓటే కదా ప్రగతికి రూటు.
భరత రాజ్యాంగం భారతీయులకు రాసిచ్చిన హక్కు, ప్రజల కోసమే ప్రజలు పాలించే ప్రజాస్వామ్య హక్కు. 18 ఏండ్లు నిండిన యువతకు అందిన హస్త్రమిది, ప్రతి 5 ఏండ్లకు తీసుకునే సొంత నిర్ణయమిది. సాదా సీదా కాదిది ఓటు ప్రధానమైనదిరా.
సాదా సీదా కానిది ఓటు ప్రధానమైనదిరా.
స్థిరాసారకు లొంగకు నువ్వు ఓటు వేయరా. ఓటు.
ఓటు హక్కు విలువ తెలుసుకోవాలని, ఓటర్ల చేతిలో ఉన్న ఆయుధమే ఓటు అని, దాని ద్వారా దేశ చరిత్ర మార్చవచ్చని గొంతెత్తి పాడుతున్నారు.
అన్నా ఓటరన్నా మాయన్నా ఓటరన్నా, ఓటు విలువ తెలుసుకో తెలివిగా మసులుకో, ఓటు విలువ తెలుసుకో.
తెలివిగా మసులుకో, ఓటు విలువ తెలుసుకో, తెలివిగా మసులుకో.
వెలకట్టలేని ఓటు హక్కు నీకు ఉన్నదని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతిలో దాగి ఉన్న
ఆయుధమే ఓటు అని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని.
అన్నా ఓటరన్నా మాయన్నా ఓటరన్నా, ఓటు విలువ తెలుసుకో తెలివిగా మసులుకో, ఓటు విలువ
తెలుసుకో తెలివిగా మసులుకో, ఓటు విలువ తెలుసుకో తెలివిగా మసులుకో.
దేశ చరిత్రను మార్చే శక్తి నీకు ఉన్నదని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతిలో
దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని.
దేశ చరిత్రను మార్చే శక్తి నీకు ఉన్నదని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతిలో
దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని.
18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్క భారతీయుడు ఓటు హక్కు పొందాలి, బాధ్యతగా ఉండాలి, ఓటు హక్కు పొందాలి,
బాధ్యతగా ఉండాలి, ఓటు హక్కు పొందాలి, బాధ్యతగా.
ఓటుతో స్వచ్ఛమైన పాలనకు పునాదులు వేయవచ్చని, ఓటుతో మనకు ఉన్న లోటు తీర్చుకోవచ్చని వివరిస్తున్నారు కళాకారులు.
ఓటుతోటి మన బ్రతుకు లోటు తీర్చుకోవచ్చు, స్వచ్ఛమైన పరిపాలన పునాదులే వేయచ్చు.
పునాదులే వేయచ్చు, పునాదులే వేయచ్చు.
ఓటే నీ ఆయుధం ఓ చెల్లె భారతమ్మ, నిలుపుతుంది గౌరవం ఓ తల్లి భారతమ్మ.
ఓటే మన ఆయుధం ఓ చెల్లె భారతమ్మ, నిలుపుతుంది గౌరవం ఓ చెల్లె భారతమ్మ.
అరే ఓటే నీ ఆయుధం ఓ చెల్లె భారతమ్మ, నిలుపుతుంది గౌరవం ఓ తల్లి భారతమ్మ.
ఓటే నీ ఆయుధం ఓ చెల్లె భారతమ్మ, నిలుపుతుంది గౌరవం ఓ చెల్లె భారతమ్మ.